ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్ అమావాస్య. అందుకే మీ ఇంట్లో ఈ కూరని వండండి. ఈ కూర వండితే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలానే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ కూరని వండడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ కూర అంటే మనకు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలానే కాకుండా మంచి మంచి శుభ ఫలితాలను కూడా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి రేపు ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంట్లో ఎవరైతే ఈ కూరని వండుకుంటారో వాళ్లకు ఉండే కష్టాలు సగానికి సగం తీరిపోతాయి. కుబేరులుగా మారడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అమావాస్య రోజున ఏ కూర వండుకోవాలని తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అమావాస్య గురువారంతో రావడం ఇంకా పవర్ఫుల్ అని పండితులు తెలియజేస్తున్నారు. అందుకే మీ ఇంట్లో ఉదయం లేవగానే శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంట్లో ఇల్లంతా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి. అనంతరం ఇంట్లో కొంతమంది కొన్ని కూరలు అంటే సెంటిమెంట్ అంటూ ఉంటుంది. కొంతమందికి కొన్ని కూరల వల్ల కూడా అరిష్టం పడుతుందని భావిస్తారు. కొంతమంది మూఢనమ్మకాలుగా కొట్టి పారేస్తూ ఉంటారు. అలా కాకుండా మీ ఇంట్లో గుర్తు పెట్టుకోండి, మీరు నాన్ వెజ్ని ఈరోజు అస్సలు వండుకోకండి. నాన్ వెజ్ వండితే ఏమవుతుందంటే మీ ఇంట్లో కష్టాలు తప్పవు. సంవత్సరం అంతా కూడా మీ ఇంటికి గండాలు అనేవి వస్తాయి. మీకు అష్ట కష్టాలు అనుభవించాల్సిన పరిస్థితులు అనేవి వస్తాయి. అందుకే మీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ అస్సలు వండకండి, తినకండి. అలా తింటే గనక మీకు ఇబ్బందులు తప్పదు. ఇంకా తర్వాత మీ ఇంట్లో ఏ రూపంలో అయినా సరే గుడ్డు కావచ్చు, చేపలు కావచ్చు, పీతలు, రొయ్యలు ఇట్లాంటివి కూడా ఉంటాయి కదా, అవి కూడా మీరు వండకూడదు, అలాగే తినకూడదు. ఇవి చెడుకు సంకేతంగా భావిస్తారు. నాన్ వెజ్ని తినకపోవడం మంచిది. గురువారం కాబట్టి మీరు తప్పనిసరిగా ఇంట్లో అమావాస్య గురువారం వచ్చింది కాబట్టి అమావాస్య రోజున శుచిగా స్నానం ఆచరించి లక్ష్మీదేవి యొక్క పటాన్ని క్లీన్ చేసుకొని అమ్మవారికి చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకొని మీ ఇంట్లో దీపం పెట్టండి. మీరు ఇంత ఐశ్వర్యవంతులుగా మారుతారంటే మీరు నమ్మలేరు. అంతా మారిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది కూడా అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవిని అమావాస్య రోజున పూజించడం వలన ఆ తల్లి మనకు కావలసినంత సిరి సంపదలను సమకూరుస్తుంది. ఎందుకంటే అమ్మవారు అమావాస్య రోజు జన్మించారు కాబట్టి మనకి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ఇది చాలామందికి తెలిసిన విషయమే కాబట్టి మీరు మీ ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేయటం, అలానే ముఖ్యంగా దీపం మీరు లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి అమ్మవారికి సమర్పించండి. అంటే తామర పువ్వులు అమ్మవారికి పెట్టండి. ఒక రెండు తామర పువ్వులతో పాటు తామర ఆకులు అనేవి దొరుకుతాయి కదా, మీరు తెచ్చుకోండి. కాబట్టి దొరికితే తెచ్చుకొని వాటిపైన స్వస్తిక్ గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేసి దానిపైన దీపం పెట్టండి. అలా దీపం పెడితే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ తర్వాత దీపం పెట్టేసి బెల్లంతో తయారు చేసిన స్వీట్ పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సరిపోతుంది. అలాగే తులసి కోట దగ్గర కూడా ఈ రోజును పూజించాలి. దీపం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంట్లో మనం అమావాస్య కదా, అమావాస్య ఏంటంటే కొంతమందికి కొన్ని కూరగాయలు అమావాస్య రోజున ఆలుగడ్డ వాడకూడదు, ముల్లంగి కూడా వండకూడదు, అలాగే కాకరకాయ కూడా వండకూడదు. అలానే కొన్ని రకాల కూరలను వండడం వల్ల చెడు ఫలితాలు అనేవి వస్తాయని భావిస్తున్నారు. మన పూర్వీకుల నుండి కూడా ఆచరణలో ఉంది. ఇప్పటి వరకు కూడా మన అమ్మలు అమ్మమ్మలు అందరూ కూడా ఆచరిస్తూ వస్తున్నారు. మనం కూడా ఆచరించడం వలన మనకి కూడా మంచి జరుగుతుంది. అమావాస్య అంటే దిష్టి దోషానికి సంబంధించింది, చెడును తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలానే అమావాస్య అనేది చెడు శక్తుల్ని కూడా తొలగిస్తుంది. కాబట్టి కొన్ని కూరగాయల వల్ల మనకు చెడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నాన్ వెజ్తో పాటు ఆలుగడ్డ, చామగడ్డ, అలానే కాకుండా కందగడ్డ ఇవి కూడా ఉంటాయి కదా, ఈ కూరలను కూడా మీరు అమావాస్య రోజు వండుకోకూడదన్నమాట. ఈ కూర అంటే వంకాయ కూడా ప్రత్యేకించి వండకండి. వంకాయ వల్ల కూడా ఇబ్బంది అనేది కలుగుతుంది కాబట్టి అది కూడా వండకపోవడమే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ కూర వల్ల మనకి గ్రహస్థితి అనేది బాగుండదు. కొంతమందికి కష్టాలు ఉంటాయి, అవి పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వీటి వల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి వండకపోవడమే మంచిది. ముఖ్యంగా మీరు అమావాస్య రోజు, రేపు ఆషాఢ అమావాస్య కాబట్టి ఇది వర్షాకాలం కాబట్టి మీరు జబ్బుల్ని మనకు ఇవ్వకుండా ఆరోగ్యంగా ఉండడానికి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనం ఉక్కులాగా శరీరం మార్చడానికి మునక్కాయని తినండి. మునక్కాయని తినడం వల్ల మంచి జరుగుతుంది. మునక్కాయ కొంతమందికి దొరకకపోవచ్చు కాబట్టి మునక్కాయతో చేసుకున్న పప్పు దినుసులు, అలాగే కాకుండా మునక్కాయ ఇలా సాంబార్ ఏదైనా సరే మనం మునక్కాయని మాత్రం ఈ యొక్క ఆహారంలో ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున తీసుకుంటే చాలా చాలా మంచిది.
మునగాకు కూడా మనకు ప్రకృతి నుండి లభిస్తుంది, సహజ సిద్ధమైనది. అలానే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మేలు అనేది కలగజేస్తుంది. అలానే ధనాన్ని, ఐశ్వర్యాన్ని పెంచడం చేస్తుంది. ఈ కూరని ఈరోజు వండుకొని తింటే మనకి మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే మునగాకు మనకు ఐరన్, కాల్షియం, జింక్, ఫాస్ఫరస్ అలానే ఇందులో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. కాబట్టి బలాన్ని ఇచ్చే కూరగాయలు అని చెప్పుకోవచ్చు. అంటే మునగాకుతో పాటు మునక్కాయలు ఇవి కూడా బలాన్ని ఇస్తాయి, చాలా మంచిది. కాబట్టి మనము అమావాస్య రోజున మనకి ఏ కూర వండకూడదు, ఏ కూర వండాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఇలా ఈ అమావాస్య అంటే ఆషాఢ అమావాస్య రోజున ఏ విధమైనటువంటి కూరలు వండాలి, ఏ విధమైనటువంటి కూరలు వండకూడదు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో చెప్పిన విధంగా మనకు ఈ కూరను వండుకొని తినండి, ఇవి మీకు ఆరోగ్యాన్ని కాపాడుతాయి, అలానే ఐశ్వర్యాన్ని కూడా కలగజేస్తాయి. కాబట్టి ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి, అలాగే సంతోషంగా జీవించండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.